Hello everyone, welcome back to our channel. సింపుల్గా పల్లి లడ్డుని ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం రండి. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ కన్సిడర్ సబ్స్క్రైబ్. దీనికోసం ముందుగా మనం అయితే ఒక కప్ పల్లీలను తీసుకుందాం. వీటిని లో ఫ్లేమ్లో బాగా వేయించుకోవాలి. మంటను హై ఫ్లేమ్లో పెట్టామంటే బయట వేగి లోపల వేగకుండా ఉండిపోతాయి. వీటిని వేయించుకునేటప్పుడు కాస్త నిదానంగానే వేయించుకోవాలి. ఇవి బాగా వేగినాక కాస్త చల్లార్చుకోవాలి. ఇలా కాస్త చల్లారినాక వీటిపైన ఉన్న పొట్టుని తీసేయాలి. ఇప్పుడు ఒక చపాతీ కర్రను తీసుకొని ఇలా ఒత్తుకున్నామంటే పల్లి అనేది రెండు భాగాలుగా విడిపోతుంది. పల్లీల్ని ఈ విధంగా రెడీ చేసి పెట్టుకోవాలి. మనం ఏ కప్తో అయితే పల్లీలను తీసుకున్నామో అదే కప్తో హాఫ్ కప్పు బెల్లాన్ని తీసుకోవాలి. వన్ కప్కి హాఫ్ కప్ అయితే సరిపోతుందండి. దానిలో కొంచెం వాటర్ని యాడ్ చేసుకొని కాస్త కరిగాక దాన్ని ఫిల్టర్ చేసుకొని పాకం వచ్చేంత వరకు కొంచెం కలుపుకుంటూ ఉండాలి. చూడండి, దగ్గరికి అయ్యింది. పాకం ఆల్మోస్ట్ వచ్చేసిందండి. వచ్చిందో రాలేదో తెలుసుకోవడం కోసం ఒక చిన్న కప్లో వాటర్ని తీసుకొని దానిలో కొంచెం పాకాన్ని వేసినట్లయితే ఇలా ఉండలా గట్టిగా రావాలండి. ఈ విధంగా వచ్చినాక ఒకసారి దీన్ని అంతటినీ కలుపుకుంటూ ఇందులో అయితే మనం ముందుగా రెడీ చేసుకున్న పల్లీలను కూడా యాడ్ చేసుకోవాలి. మనం వేసిన పల్లీలకు బెల్లం అయితే కరెక్ట్గా సరిపోయిందండి. ఇక్కడ ఈ విధంగా కలుపుకుంటూ ఉండాలి. ఎప్పుడైతే ఇదంతా బెల్లం అంతా పల్లీలను పట్టి ప్యాన్ నుంచి సెపరేట్ అయిపోతుందో అప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుందండి. ఇది కాస్త వేడిగా ఉన్నప్పుడే ఉండలుగా చేసుకోవాలి, లేదంటే గట్టిగా అయిపోతుంది. ఇప్పుడు కాస్త నెయ్యిని మనం చేతికి అప్లై చేసుకుంటూ వీటిని ఉండలుగా చుట్టుకోవాలి. వీటిని గరిటె సహాయంతో కూడా చుట్టుకోవచ్చండి. ముందుగా గరిటెకి కాస్త ముందుగా గరిటెకి నెయ్యిని అప్లై చేసుకొని ఈ పల్లి ఉన్నది ఇందులో కాస్త తీసుకొని ఈ వీడియోలో చూపించిన విధంగా ఇలా ఒకసారి రోల్ చేసామంటే మనకు పల్లి ఉండ అనేది రెడీ అయిపోతుంది. చూడండి, పర్ఫెక్ట్గా అయితే వస్తుందండి. ఈజీగా కూడా ఈ మెథడ్లో అయితే చేసుకోవచ్చు, కాస్త చేయి కాలకుండా ఉంటుంది. చూడండి, పర్ఫెక్ట్గా అయితే మనకు పల్లీ లడ్డు అనేది రెడీ అయిపోయింది. నేను ఇక్కడ మా బాబు కోసమని కాస్త చిన్నగానే రెడీ చేసి పెట్టుకుంటున్నాను. మీరు ఏ సైజులో కావాలంటే ఆ సైజులో అయితే వీటిని ఇలా ఎన్నైనా రెడీ చేసి పెట్టేయచ్చు. ఇవి కాస్త చల్లారాక చేతితో కూడా వీటిని అయితే సింపుల్గా రెడీ చేసి పెట్టుకోవచ్చండి.
మీకు ఏ ప్రాసెస్లో ఈజీ అయితే ఆ ప్రాసెస్లో వీటిని అయితే రెడీ చేసి పెట్టుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.